హరిః ఓం తేది రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారము. ముందుగా గీతా భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ సప్తమో అధ్యాయ జ్ఞాన విజ్ఞానయోగ. ఈ అధ్యాయం నుండి ఇరవై మూడవ శ్లోకము. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. తాత్పర్యం: అల్పబుద్ధి గల భక్తులు పొందే ఫలములు కూడా అల్పముగా ఉండును. ఇతర దేవతలను ఆరాధించేవారు మరణించిన తరువాత ఆయా దేవతల లోకాలను పొందుతారు. నన్ను ఆరాధించేవారు నన్నే పొందుచున్నారు. గోపాలకృష్ణ భగవానికి జై.